మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
తెలుగుదేశం పార్టీ పైన, మరి ముఖ్యంగా తెలుగుదేశం జనసేన రెండు పార్టీల కూటమి పైన జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత సులభంగా ఒక సోషల్ ఇంజనీరింగ్ బాంబు వేశారు. సోషల్ ఇంజనీరింగ్ అనే టైం బాంబు వేశారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళ నెత్తిన బీసీ బాంబు వేశారు. ఈ బీసీ బాంబును ఎట్లా తట్టుకోవాలి, బీసీ బాంబు నుంచి తాము ఎట్లా బయటపడాలి అనేది మాత్రం తెలుగుదేశంకు కానీ జనసేన కానీ అర్థం కావడం లేదు. ఆ రెండు పార్టీల కూటమికి ఉన్న సమస్య ఏంటంటే, అయితే కమ్మ సామాజిక వర్గం కొన్ని కొన్ని సెగ్మెంట్స్లో టీడీపీకి మద్దతుగా నిలబడుతోంది, కొన్ని సెగ్మెంట్స్లో కమ్మ కాపు సామాజిక వర్గం జనసేన పార్టీకి అండగా నిలబడుతోంది. కానీ అసలు ఎవరైతే జనాభాలో ఎక్కువ శాతం ఉన్నారో, అంటే బీసీ బీసీలు ఉన్నారో, వెనుకబడిన తరగతుల వాళ్ళు ఉన్నారో, వాళ్లకు ఎక్కువ సీట్లు ఇచ్చే పరిస్థితిలో టీడీపీ జనసేన కూటమి లేదు. సో ఎక్కడైతే ప్రధాన ప్రత్యర్థులు విఫలమవుతున్నారో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆ గ్యాప్ని క్యాప్చర్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. అందువల్లనే వైసీపీలో ఈ భారీ మార్పులు చేర్పులు అంతర్గతంగా జరుగుతున్నవన్నీ కూడా ఈ ఈ విషయాలకు ఈ విషయాన్ని రుజువు చేస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలోనే జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ ఇంజనీరింగ్ని అమలు చేశారు. ఆయన చాలా చాలా సక్సెస్ఫుల్గా అమలు చేశారు ఆయన. ఆ సోషల్ ఇంజనీరింగ్ దెబ్బకే తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సెగ్మెంట్స్కు పరిమితమైనట్టుగా, అక్కడి వరకే క్లో అకౌంట్ క్లోజ్ అయినట్టుగా చాలామంది విశ్లేషకులు చెప్తుంటారు. పవన్ కళ్యాణ్ పోటీ చేసిన రెండు చోట్ల కూడా ఓడిపోవటాన్ని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. పవన్ కళ్యాణ్కు అప్పటికే రెండు వేల పంతొమ్మిది నాటికి ఆయనకు ఇప్పుడున్న ఇమేజ్ కంటే అప్పుడేం తక్కువేం లేదు. ఇప్పుడు ఈ నాలుగేళ్లలో పెరిగిన ఇమేజ్ ఏం లేదు. అప్పుడు ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారికి గ్రాఫ్ దాదాపుగా ఇంచుమించు అదే ఉంది. సరే, ఆ పార్టీ వాళ్ళు చెప్పుకుంటూ ఉండొచ్చు, గతంలో మాకు ఆరు శాతం ఓట్లు వచ్చాయి, కానీ మేము ఇప్పుడు ముప్పైకి పైగా నలభై దాకా మా మా పర్సంటేజ్ వెళ్ళిపోయింది, ప్రజల్లో ఆ మేరకు ఓటు బ్యాంకు పెరిగిందని వాళ్ళు వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు. అది జనసేన పార్టీ ఇష్టం. బట్ ఇక్కడ ప్రాక్టికల్గా చూస్తే జనసేన టీడీపీ కూటమి బీసీలకు ఎక్కువ సీట్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఇది క్లియర్ కట్గా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు లోక్సభ సెగ్మెంట్స్ ఏవైతే ఉంటాయో ట్వంటీ ఫైవ్ లోక్సభ సెగ్మెంట్స్, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాల్లో దాదాపు అరవై ఐదు శాతానికి పైగా బీసీలకు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నట్టుగా తాజా సమాచారం అందుతోంది. ఇది ఇదే నేను చెప్పింది బీసీ బాంబు అంటే ఇదే. బీసీ బాంబు అన్నా సోషల్ ఇంజనీరింగ్ టైం బాంబు అన్నా కూడా ఇదే. రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీ సెగ్మెంట్ చూస్తే అవుట్ ఆఫ్ వన్ సెవెంటీ ఫైవ్కి బీసీలకు ఫార్టీ వన్ సీట్స్ని కేటాయించింది, ఫార్టీ వన్ సీట్స్ని కేటాయించింది. సరే, ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలు ముప్పై ఆరు ఉన్నాయి. అంటే ఎస్టీలకు ఏడు అండ్ ఎస్సీలకు రిమైనింగ్ ట్వంటీ నైన్ ఉన్నాయి అనుకోండి. Total thirty six constituency reserved constituency. ఈ థర్టీ సిక్స్ రిజర్వ్డ్ స్థానాలకు స్థానాలు పోను మిగిలిన నూట ముప్పై తొమ్మిదిలో లాస్ట్ టైం మనం ఎంత చెప్పుకున్నాము, టూ థౌజండ్ నైన్టీన్లో ఫార్టీ వన్ సీట్స్ బీసీలకు కేటాయిస్తే ఈసారి యాభైకి పైగా ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు కసరత్తు చేస్తున్నారు. ఇది చాలా కీలకమైన అంశం. ఇది ఇప్పుడు ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో అత్యంత కీలకంగా పనిచేసే అంశం ఏంటంటే బీసీ మంత్రం, బీసీ మ్యాజిక్ అనండి ఇంకా చెప్పాల్సి వస్తే. సో టూ థౌజండ్ టూ థౌజండ్ నైన్టీన్లో ఏ సోషల్ ఇంజనీరింగ్ ఫార్ములాతో అయితే జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారో ఇంచుమించు అదే ఫార్ములాతో ట్వంటీ ట్వంటీ ఫోర్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వెళ్ళబోతున్నారు. అది మనకు కళ్ళకు కట్టినట్టుగా కూడా అర్థమవుతుంది. సో ఈ ఫార్ములా ప్రకారం ఏం జరుగుతుందంటే ఇరవై ఐదు లోక్సభ సెగ్మెంట్లలో కనీసం పది నుంచి పదకొండు సెగ్మెంట్స్ను బీసీలకు ఇచ్చే అవకాశం ఉంది. బీసీ అభ్యర్థులను ఆ సెగ్మెంట్స్లో నిలబెట్టే అవకాశం ఉంది. అంటే ఇప్పటిదాకా కూడా కొన్ని లోక్సభ నియోజకవర్గాల్లో కానివ్వండి, కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కానివ్వండి, ఒక సామాజిక వర్గమే గుత్తాధిపత్యం చెలాయిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఒక సామాజిక ఒక కులమే గుత్తాధిపత్యం చెలాయిస్తున్న పరిస్థితులు ఉంటే వాటికి కంప్లీట్ భిన్నంగా ఒక సిద్ధాంతాన్ని ఆయన అమలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే సోషల్ ఇంజనీరింగ్ అని నేను రిపీటెడ్గా చెప్తుంది. సో ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో కనీసం పది నుంచి పదకొండు స్థానాలను బీసీలకు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు భారీ కసరత్తు చేస్తున్నారు. మనకు అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ఏంటంటే ఆ కాన్స్టిట్యూన్సీ బీసీలకు ఇవ్వ ఇచ్చే అవకాశం ఉన్న నియోజకవర్గాలుగా చెప్తున్న వాటిలో అంటే వైసీపీకి సంబంధించి శ్రీకాకుళం, విజయనగరం, అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, నర్సరావుపేట, కర్నూలు, అనంతపూర్, హిందూపురం ఈ ఈ సెగ్మెంట్స్ కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ మనం చూడాల్సింది చూడండి, విజయవాడ అండ్ మరికొన్ని సెగ్మెంట్స్ కూడా ఇక్కడ నర్సరావుపేట వంటి సెగ్మెంట్స్ సాధారణంగా ఒక సామాజిక వర్గం బాగా పెత్తనం వహించే కాన్స్టిట్యున్సీసు, ఒక సామాజిక వర్గమే అక్కడ ఆధిక్యం ప్రదర్శించే అవకాశాలు ఉన్న నియోజకవర్గాలు అవి. అక్కడ కూడా ఆయన బీసీలను పెట్టే ఒక ప్రయోగాన్ని చేయబోతున్నాడు. సో టూ థౌజండ్ నైన్టీన్లో ఏ ఫార్ములా సక్సెస్ అయిందో, లేదంటే ఏ సమీకరణాలు సక్సెస్ అయ్యాయో సరిగ్గా అవే సమీకరణాలను అంటే సీట్లలో అభ్యర్థులను ఖరారు చేసే వ్యవహారంలో బీసీలకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న ఈ బీసీ ఫార్ములా వీళ్ళ వీళ్ళకి అంతు చిక్కే పరిస్థితి లేదు. ఎవరికి ఆ వ్యూహం టీడీపీకి అంతు చిక్కే పరిస్థితి లేదు. జనసేన పార్టీకి అంతకంటే ఇది టీడీపీ కంటే ఎక్కువ ఆలోచించే పరిస్థితి జనసేన లేదనుకోండి. సో జనసేన పార్టీకి కూడా అంతు చిక్కదు ఆయన వ్యూహం ఏదైతే ఉందో. అందులో ఏంటంటే నేను ముందే చెప్పాను కదా, కమ్మ కాపులకు సంబంధించి ఆ రెండు సామాజిక వర్గాలకు మినహా బీసీలకు ఎక్కువ సీట్లు ఇచ్చే పరిస్థితుల్లో టీడీపీ జనసేన అంటే చంద్రసేన కూటమి లేదు. అందువల్ల ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్యాలిక్యులేటెడ్గా వెళ్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఏమీ లెక్కలు తెలియకుండా ఊరికే మార్పులు చేర్పులు చేయడం లేదు. ఇప్పుడు విడదల రజని మంత్రి విషయంలో తీసుకోండి, మద్దాలగిరి విషయంలో తీసుకోండి, మరి కొంతమంది విషయంలో తీసుకోండి, ఎవరైతే మంత్రులుగా ఉన్న చోట కూడా ఇన్ఛార్జెస్ని మార్చడం అంటేనే అదొక సాహసోపేతమైన డిసిషన్. సో అటువంటి సాహసం చేయగలిగిన పరిస్థితి తెలుగుదేశం పార్టీలో లేదు, జనసేన పార్టీలో అంతకంటే లేదు. సో ఆ రెండు పార్టీలు ఎక్కడైతే పూర్తిగా చతికిల పడిపోతున్నాయో, అంటే ఏ సామాజిక వర్గాలనైతే ఆ కూటమి నిర్లక్ష్యం చేసే అవకాశం ఉందో, సరిగ్గా అక్కడ బీసీ బాంబును పేల్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు డిసిషన్ తీసుకున్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అందువల్ల అయితే ఇక్కడ ఇంకొక అంశం మనం చర్చించాలి. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ అంటే ఈ లెక్కల్లో మార్పులు చేర్పులు, అంతర్గతంగా జరుగుతున్న మార్పులు, పార్టీకి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి అర్థం కాక కొన్ని మీడియా సంస్థలు, అంటే పర్టికులర్గా ఎల్లో మీడియా ఏదైతే ఉందో, టీడీపీకి అనుకూలంగా పనిచేసే మీడియా, టీడీపీకి భజన చేసే మీడియా ప్రతిరోజు కొన్ని కథనాలు వండి వారుస్తుంది. ఏమనంటే ఫలానా చోట అసంతృప్తి తలెత్తింది, ఫలానా చోట నిరసనలు వస్తున్నాయి, అంటే అభ్యర్థుల మార్పు విషయంలో, ఇన్ఛార్జెస్ మార్పు విషయంలో తీవ్ర నిరసన అని ఎదుర్కొంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇక పార్టీ పని అయిపోయింది, లేకపోతే వాళ్ళు వేరే దారి చూసుకుంటున్నారు, ఇటువంటి ఇటువంటి ఒక క్యాంపెయిన్ వాళ్ళు చేస్తున్నారు. గ్రౌండ్ రియాలిటీ వేరుగా ఉంది. ఎక్కడైతే ఎవరైతే అలిగారో, అలిగే పరిస్థితి ఉందో వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వాళ్ళని పిలిపించి టికెట్ ఈసారి ఎందుకు ఇవ్వలేకపోతున్నామో చెప్తున్నాడు, వాళ్ళని కన్విన్స్ చేస్తున్నారు. అలాగే వాళ్ళందరికీ కూడా మళ్ళీ తాము అధికారంలోకి రావడానికి సంబంధించిన ఒక ఏమంటాం బలమైన కారణాలు ఏమిటో కూడా వాళ్ళకి చెప్పి కన్విన్స్ చేస్తున్నాడు. అందువల్ల ఏంటంటే చాలామంది అంటే అభ్యర్థులు మార్చినా కూడా, ఇన్ఛార్జీలు మార్చినా కూడా వాళ్ళు జనసేన సారీ వైసీపీలోనే కొనసాగడానికి ఇష్టపడుతున్నారు తప్ప వాళ్ళు బయట వేరే దారి చూసుకునే అవకాశం ఉన్నట్టుగా వస్తున్న వార్తా కథనాలలో మాత్రం నిజం లేదని కనిపిస్తుంది మనకు. Thank you.